5వ అధ్యాయము 25వ వచనంలోకి వచ్చిన చదువుకుందాం.
పురుషులారా,
చదువుదాం బైబిల్లో.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించుడి, అటువలనే
మీ భార్యలను ప్రేమించుడి. అటువలే కూడా
క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైన సంఘముగాను నిర్దోషమైన సంఘముగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టి కొనవలెనని వాక్యముతో ఉదక స్నానముతో చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అర్పించుకొనెను.
సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను మరి పరిశుద్ధమైన నిర్దోషమైన మహిమగల సంఘముగాను ఆయన తన కొనవలెనని దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై కొరకు కొనెను.
హల్లెలూయా. పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించండి. అంటే కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది? కుటుంబ వ్యవస్థను ఎవరు ప్రారంభించారు? కుటుంబ వ్యవస్థలో ఉండేటువంటి ధర్మం ఏమిటి అనేటువంటి సందర్భం. సంఘ వ్యవస్థ ఎవరు ప్రారంభించారు? ఎవరి నుండి ఇది కొనసాగుతుంది? సంఘ ధర్మం. అందుచేత ఒకరికొకరు లోబడే తత్వాన్ని కలిగి ఉండాలి. సంఘము, కుటుంబము మనం చూసినట్లయితే కుటుంబ వ్యవస్థ ఎంత గౌరవంగా ఉండాలో సంఘ వ్యవస్థ కూడా అంత గౌరవంగా ఉండాలి. కుటుంబ వ్యవస్థ ఎంత పవిత్రంగా కుటుంబాన్ని కాపాడుకోవాలి. భార్య భర్తను విషయంలో శ్రద్ధ వహించులాగిన, లోబడులాగిన, అట్లాగే భర్త భార్య విషయంలో శ్రద్ధ లోబడులాగిన ఎలాగైతే కుటుంబ ధర్మం, వారి పిల్లలు గౌరవం ఎలా ఉంటుందో, మరి యేసు ప్రభువారు కానా అనేటువంటి గ్రామములో పెండ్లి విందులో గౌరవాన్ని కాపాడిన సందర్భం కుటుంబ వ్యవస్థలో యేసు ప్రభువారు వచ్చారు. అప్పుడు ఎంతో మధురమైన ద్రాక్ష రసాన్ని వాళ్ళు చూశారు. ఆ విధంగానే మరి ఇప్పుడు సంఘ విషయంలో కూడా ఎలా ఉండాలి అని అంటే విభేదాలుగా కాకుండా సమైక్యతతో, స్నేహభావంతో, సహవాసముతో, ఆధ్యాత్మికత అభివృద్ధి విషయంలో, ఆధ్యాత్మికత ఎదుగుదల విషయంలో మనం ముందుకు సాగాలి. ఎలా ఉండాలి అని అంటే భార్య భర్తల కుటుంబంలో ఎలా ఉంటారో అట్లాగే సంఘములో కూడా అతకబడాలి. ఎందుకంటే దేవుడు ఆదాము నుండి అవ్వను తీశాడట. ఆదాము నుండి అవ్వను తీశాడు. ఇప్పుడు యేసు ప్రభువారి నుండి సంఘాన్ని తీస్తున్నాడు. లోకములో నుండి సంఘాన్ని తీసి సంఘములో ఒక పరిశుద్ధమైన ముద్దగా వధువు సంఘం అనేటువంటి ఒక కన్యకగా దేవుడు తయారు చేయబోతున్నాడు. కనుక దేవుని ప్రణాళికలో లోబడేటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి. సంఘములో లోబడేటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి. సంఘ వ్యవస్థ ఎలా ఉండాలి అని అంటే దేవునికి లోబడే స్వభావం కలిగి ఉండాలి. క్రియల్లో దేవుని క్రియ కనబడాలన్నమాట. అయితే ఒక మాట అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. ఎవరంటున్నాడంటే 2 కొరింథీయులు 11:2లో వచనాన్ని చదువుకుందా.
దేవాసక్తితో
దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన
ఎందుకనగా పవిత్రాలైన కన్యకగాను ఒకడే పురుషుని కనుక క్రీస్తునకు సమర్పింపవలెనని మిమ్మలను ప్రదానం చేసేదని గాని, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినాను తొలగిపోనేమో అని భయపడుచున్నాను.
ఒక్కడే మిమ్మల్ని ప్రదానం సర్పము తన కుయుక్తి మనస్సులను చెరుపబడి నుండి
గమనించండి, ఎందుకనంటే అపోస్తులైన పౌలు తన కనుదృష్టి, తన ఆసక్తి, తన ఆలోచన, తనకుండేటువంటి అట్లాగే ఒక ఆశాభావాన్ని తెలియపరుస్తున్నాడు. కూర్చోబెట్టారు. ఎందుకంటే పవిత్రాలైన కన్యకగా ఎలా ఉండాలి, సంఘం ఎలా ఉండాలి అనేటువంటి ఉద్దేశాన్ని సంఘములో దేవాశక్తితో మీ ఎడల శక్తి కలిగి ఉన్నాను అనేటువంటి సందర్భం. మరి కొన్ని కొన్ని సందర్భాల్లో మరి లోకములో కుటుంబ వ్యవస్థను చూస్తే కొన్ని కుటుంబాలు శిథిలమైపోతున్నాయి, కొన్ని కుటుంబాలు శిథిలమైపోతున్నాయి, కొన్ని కుటుంబాలు తల్లడిల్లిపోతున్నాయి. ఎందుకనంటే నమ్మకం లేని స్థితి, నమ్మకం లేని ఆలోచన. అందుచేత ఇటువంటి సందర్భాన్ని మనం చూసినట్లయితే లోకంలో ఉన్న కుటుంబ వ్యవస్థను గురించి ఎలా భయపడుతున్నారో అలాగే సంఘాన్ని గురించి కూడా ఒక బాధ్యత విషయంలో భయపడుతున్నారు అనేటువంటి సందర్భం. సంఘము దినదినము వర్ధిల్లుతూ ఉండాలి, దినదినము అతకబడుతూ ఉండాలి, దినదినము ఎదుగుతూ ఉండాలి. ఎట్లా అంటే దినదినం ఒక చెట్టు ఎదిగినట్లయితే, ఒక మొక్కని నాటిన వ్యవసాయకుడు ఆ మొక్క ఎదిగినట్లయితే ఏం చేస్తాడు అని అంటే ఆ మొక్క ఏం చేస్తుంది? పెరిగే కొలది ఫలాలు ఫలిస్తూ ఉంటుంది, పెరిగే కొలది కొమ్మలు వ్యాపిస్తాయి, పెరిగే కొలది అట్లాగే అవి పూత, పిండి, కాయలు, పండ్లు ఆ చెట్టు నుండి కనపడతాయి. అలాగే సంఘాల నుండి ఏం కనపడాలి అని అంటే ఆత్మ ఫలవృద్ధి కావాలి. సంఘముల్లో పరిపక్వ పండ్లు కావాలి. కనుక సంఘం ఎలా ఉండాలి? దినదినం పెరుగుతూ ఉండాలి, వ్యాపిస్తూ ఉండాలి. సంఘము నుండి సేవకులు రావాలి, సంఘముల నుండి సేవకులు రావాలి, సంఘము నుండి సువార్తికులు రావాలి, సంఘము నుండి సేవకురాలు రావాలి. అలా రాగలుగుతున్నామా? పండ్లు చెట్టు పెరిగితే చాలు, కాయ కాస్తే చాలు అనుకుంటున్నా. మరి పరిపక్వపు పండ్లు ఎప్పుడు వస్తాయి? సంఘములో యాజకత్వం జరగాలి, సంఘ సేవలు జరగాలి, సంఘము ఫలించాలి, పరిశుద్ధమైన సంఘముగా తను తాను కాపాడుకోవాలన్నమాట. ఒక పవిత్రాలైన ఒక కన్యకను గూర్చి తన తండ్రి ఏం ఆశపడతాడు? కాలేజీకి వెళ్తున్న ఒక కన్యక, ఒక పిల్ల, ఒక అమ్మాయిని గూర్చి తన తండ్రి ఏం ఆశపడతాడంటే, నా కుమార్తె ఎటువంటి పొరపాటు చేయకూడదని ఆశపడతా. అట్లాగే ఒక భర్త దేని గురించి ఆశపడతాడు అని అంటే, నా భార్య ఎటువంటి పొరపాటు చేయకూడదు అనేటువంటి ఆసక్తి, ఆలోచన కలిగి ఉంటాడు. అట్లాగే తన భార్య కూడా ఏం చేస్తుందంటే, నా భర్త ఎటువంటి పొరపాటు చేయకూడదు, మేము కలిసి ఉండాలి అనేటువంటి భావాన్ని ఆమె ఆశపడుతూ ఉంటుంది. అది ఎందుకంటే వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ ఎలాగైతే ఆశ ఉంటుందో, సంఘములో ఒక అపోస్తుడు కానివ్వండి, ఒక సేవకుడు కానివ్వండి, ఒక ప్రవక్త కానివ్వండి, ఒక కాపరి కానివ్వండి, సంఘం అలాగే ఉండాలి. ఎందుకనంటే రెండో వారికి చోటు ఇవ్వకూడదు. సంఘ విశ్వాసములో, విశ్వాస జీవితంలో రెండో వారికి చోటు ఇవ్వకూడదు. ఇప్పుడు కాలం ఏం జరుగుతుంది? ఎవరికైనా దగ్గు వస్తే చాలు, మరి ఈ దగ్గు వచ్చిన సందర్భాన్ని బట్టి ఒక భూత వైద్య దగ్గరికి వెళ్ళి తాడో తావీదో తురాయో తెస్తూ ఉన్నారు. వేరొకరు చోటిచ్చినట్లే. ఓ శుభకార్యం జరిగితే చాలు ఓ పురోహితుల దగ్గరికి వెళ్తుంటా, ఇది వేరొకరికి చోటిచ్చినట్లే. అందుచేత దీనిని ఆత్మ సంబంధమైన వ్యభిచారం అంటారు కూడా. ఆత్మ సంబంధమైన వ్యభిచారం అంటారు, లోభితత్వాన్ని. ఎందుకనంటే పరిశుద్ధమైన కలంకము లేని సంఘముగా, ముడత మచ్చ లేని సంఘముగా, ఒక్కడే క్రీస్తులకు సమర్పింపబడిన సంఘముగా మనం ఉండాలి అని అంటే దేవునికి ఒక్కరికి మాత్రమే మనం హృదయంలో చోటు ఇవ్వాలి. పొద్దున యేసు ప్రభువారు సమరయ అనేటువంటి ప్రాంతానికి వచ్చారు. అక్కడ యాకోబు బావి దగ్గర మధ్యాహ్న సమయంలో 12 గంటలు ఆ సందర్భంలో అక్కడ ఏం చేస్తున్నారంటే దప్పిక కొనిన వారి వలె అక్కడ ఉన్నారు, కూర్చున్నారు. మళ్ళా ఏం చెప్పాడు? ఆకలి కొనిన వారి వలె తన శిష్యులకు ఆహారం కొనుక్కురండి, ఈ బావి దగ్గర కొంచెం ఆహారం తిందాం అని ఆయన వాళ్ళని పంపించారు. ఈ లోపల ఒక స్త్రీ వచ్చింది. అక్కడికి వస్తే ఆమెతో మాట్లాడారు. ఆమె మాట్లాడిన మాటలు, ఆయన మాట్లాడిన మాటలు ఒక తర్కవాదం కింద ఉంది. కానీ ఆమె హృదయాన్ని ఓపెన్ చేశాడు యేసు ప్రభువా.
ఒక పాపాత్మురాలైన స్త్రీ వలె అక్కడ మనం ఆలోచిస్తాం. ఆమెని గూర్చి, అమ్మా నీకు ఐదుగురు భర్తలు అన్నారు, ఇప్పుడున్న భర్త కూడా నీ భర్త కాదు అని అన్నారు. మనం అయితే ఏమనుకుంటాం? అయ్యి బాబోయ్, ఆమె ఐదుగురితో వ్యభిచారం చేస్తుందని అనుకుంటున్నా. కానీ ఆయన చెప్పింది ఏమిటంటే, ఐదుగురు భర్తలు ఎవరు అని మనం పరిశీలన చేస్తే, వాళ్ళు విదేశాల నుండి ఆషూరాజు కాలంలో ఇశ్రాయేల్ యొక్క ప్రజలలో కొన్ని తెగలను తీసుకుని వచ్చి, విదేశాల నుండి తీసుకుని వచ్చి ఇశ్రాయేల్ దేశంలో మిళితం చేసేసారు. చేసేస్తే ఇప్పుడున్న ఇశ్రాయేల్ కూడా ఆ ప్రజల కాలంలో ఉన్న తరాల నుండి వచ్చిన వాళ్ళే. ఇలాగ మిళితమైపోయిన తెగలను ఇశ్రాయేల్ ఏం చేశారంటే వేలు వేశారనమాట. వేలు వేయబడిన వాళ్ళే సమరయులు. ఈ వేలు వేయబడిన వాళ్ళే సమరయులు. వాళ్ళు ఏం చేశారు? మిళితమైన ప్రజలు వాళ్ళు వచ్చి, బయట ఒక్కరి ప్రజలు వచ్చి ఇశ్రాయేలు కలిసినప్పుడు వాళ్ళకున్న ఆచారాన్ని తీసుకొచ్చారు, వాళ్ళకున్న అలవాట్లను తీసుకొచ్చారు, వాళ్ళకున్న మత సంబంధమైన దేవుళ్ళను తీసుకొచ్చారు. అందుచేతనే ఆయన అంటున్నాడు, ఐదు విషయాలను ఇక్కడ పెడుతున్నాడు. దేవతలను, దేవుళ్ళను వారు ఐదుగురున్నారు నీకు అని చెప్తున్నా. అవునని ఆమె ఒప్పుకుంది. అప్పుడు ఇదిగో నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఆయనను నేను కనుగొన్నాను, నేను మెస్సైని కనుగొన్నాను, నేను క్రీస్తుని కనుగొన్నాను, రండి అని తన ప్రజలకు చెప్పినప్పుడు వాళ్ళంతా ఆమె చెప్పిన మాటను బట్టి కాకుండా చూడాలనేటువంటి ఆసక్తితో ఆయన ఎవరో చూడాలి, తెలుసుకోవాలని యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన వారితో 2 దినాల నుండి వారి సువార్త బోధించి వారితో సంబంధం ఏర్పాటు చేశాడు. ఇశ్రాయేలుకు యూదులైన వాళ్ళకి సంబంధం లేదు, వెలివేయబడ్డారు. ఇప్పుడు యేసు ప్రభు వారి ద్వారా సంబంధం ఏర్పరచుకున్నారు వాళ్ళు. దేవుని సత్సంబంధాలు ఏర్పడ్డాయి. యేసు ద్వారా మనకి సంబంధం దేవునితో సంధి ఏర్పడుతుంది అనమాట. కానీ ఎటువంటి సంధి? ఇప్పుడు ఏర్పడే సంబంధం ఎటువంటిది గమనించండి. చాలా సందర్భాల్లో మనకి పురాతన కాలంలో ఉండేటువంటి బంధువులు కొందరు ఏం చేస్తారంటే చేయి విడుస్తారు. కొందరు బంధువులు ఏం చెప్పారంటే, వాళ్ళ ఆలోచన ఏం చెప్పారని అంటే, మాకు మైలు వస్తే గమ్ముని జరగట్లేదని కొంత చుట్టాన్ని వదిలేసామండి అన్నవాడు ఉన్నారు. ఏమండి, ఎప్పుడు చూసినా మైలు, అందుచేత దూరం బంధువులు వదిలేసాం అన్నవాడు. కానీ యేసు ప్రభు ఏం చేశారంటే అందరి బంధువులను ఆహ్వానిస్తూ ఆయన సంబంధాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఏం సంబంధం ఆయన ఆహ్వానించేది? సువార్త సంబంధమైన సంబంధం, దేవుని పెండ్లి ఇంటి సంబంధమైన సంబంధం. సంఘము దేని కొరకు అంటే మనల్ని ప్రదానం చేసి వివాహానికి చుట్టారకాన్ని ఆపుకునేవారట. చాలా సందర్భాల్లో పురాతన కాలంలో చుట్టారకం కుదరలేక ఒక 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చుట్టారకం వివాహం చేయకుండా ఆపుకునేవారట.
ఇప్పుడు ఆపుతున్నారు ఎవరన్నా? పెళ్లి కుదిరిందంటే అలా ఉండొచ్చుకూడదు బుల్లే అని చెప్తున్నారు. ఎందుకంటే ఇంకొకళ్ళు పెళ్లి చేసేసుకుంటారు, ఎటు బాగుంటే అటు వెళ్ళిపోతారు వీళ్ళు, అందుచేత కుదుర్చుకున్నాక ఆపకూడదంట. కానీ పురాతన కాలంలో సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడా వివాహం కుదుర్చుకుని ఆపుకునేవారు. అలాగనే ఇప్పుడు మనం ప్రదానం చేయబడుతున్నాం. రెండో రాకడ లోక కళ్యాణమును గూర్చి ప్రదానం చేయబడుతున్నాం మనం. మనకి ఎందుకంటే ప్రదానం ఎప్పుడైతే చేయబడుతున్నామో క్రీస్తుల కొరకు ప్రత్యేకింపబడిన వారము. రాబోతున్న ఆయన లోక కళ్యాణానికి వరుడుగా ఆయన రాబోతున్నాడు కనుక ఇక్కడ అపోస్తలుడైన పౌలు దాన్ని అంటున్నాడు, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మిమ్మల్ని మోసపరుచుదేమో అని నేను భయపడుతున్నా. అందుచేత దేవాసక్తితో మీ ఎడల నేను ఆసక్తి కలిగి ఉన్న సంఘమును వధువు సంఘముగా తయారు చేయడానికి, అపవిత్రమైన ముద్దను పవిత్రమైన ముద్దగా మార్చడానికి, సువార్త లోకంలో ఉన్న వారిని తీసి సంఘము నుండి ఆయన పవిత్రమైన సంఘముగా, పరిశుద్ధమైన సంఘముగా, దేవుని రాజ్య సంబంధమైన సంఘముగా ఆయన తీయబోతున్నాడు. అందుచేత ఇక్కడ మనం కొన్ని మాటలు చదువుకున్నట్లయితే బైబిల్ గ్రంథము నుండి రోమీయులకు రాసిన పత్రిక 12:5లో ఒక వచనాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం.
ఒక్క శరీరములో
ఒక్క శరీరములో
మనకు అనేక అవయవములుండినను,
చదువు,
అనేక అవయవములు
ఒక శరీరములో అనేక అవయములు ఉండినను ఈ అవయములన్నిటికీ ఒకటి పని ఎలాగ ఉండదు, అలాగనే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరు ప్రత్యేక అవయములమై ఉన్నాము.
ఉండినను ఈ అవయవములన్నిటికీ ఒకటే పని ఎలా అలాగే క్రీస్తులో ఒక్క శరీరముగా ఒకరికొకరు.
గమనించండి, ఒకరికొకరు ప్రత్యేకమైన అవయములమై ఉన్నాం. ఎందుకంటే ఇది ప్రత్యేకమైన అవయవాలు. ఎందుకంటే ఒక పల్లకి మొయ్యాలంటే ఎంతమంది మొయ్యాలి? ఒకడే మోస్తాడా? ఎంతమంది మోస్తారు? అనేకులు మోయాలి పల్లకి. ఎంతమంది అయితే ఆ బరువుని మోస్తారో వాళ్ళు ఆ పల్లకి మోసేటువంటి విధానం, పల్లకి మోయాలి అని అంటే ఒక ప్రత్యేకమైన ఏర్పాటులో ముందుకు రావాలి. అందుచేతనే ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఒక శరీరములో ఒక దేహానికి ఎన్ని అవయవాలు ఉండి వివిధ పనులు ఉంటాయో అట్లాగే దేవుని సంఘములో కూడా మనం దేవుని శరీర అవయవాలమై ఉండి వివిధ కార్యకలాపాలు మనం చేస్తున్నాం. వివిధ కార్యకలాపాల్లో మనం పాల్గొనాలన్నమాట. చూడండి, ఒక దేహములో నాదే ఒక దేహము, అనేక అవయవాలు ఉన్నాయి. ఒక కాలుని పనిచేయాలంటే నడవగలుగుతామా? ఒక కాలు నేను పని చేయనని పని రాజీనామా చేసినట్లయితే, నా కాలు పని చేయకపోతే నేను నడవగలుగుతాను? ముందుకు వెళ్తుంది, అన్ని అవయవాలు ఏమైపోతాయి? అలాగనే మనం క్రీస్తు సంఘములో దేహములో అనేక అవయముల వలె మనం ఉన్నారన్నమాట. ఎవరి తలంతుకు తగిన పని వాడుకుంటుంది. పని చేయాలి, ఆరాధించాలి. దేవుని ఆరాధించడానికి దేవుడు పురాతన కాలంలో మరి దేవుడు ఏం చేశాడంటే కొన్ని వేల కోట్ల దేవదూతల పైన లూసిఫర్ అనేటువంటి ఒక దేవదూతను అధిపతిగా నియమించాడట. ఆ లూసిఫర్ అనేటువంటి దేవదూత అనేకమైన పనులు తన మీద భారం ఉండటం వల్ల తను తానే హెచ్చించుకుని దేవుని కంటే ఎత్తుగా ఉండాలని ఆశపడిందట. తర్వాత ఏం జరిగిందనంటే దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తున్నప్పుడు, ఆ అనేకులను తన వైపుకి ఆ దేవదూతలను మలుచుకున్నప్పుడు, దేవుడు ఆమెని పరిశీలించినప్పుడు ఏం చేశాడంటే ఒక్కసారి పరలోకం నుండి కింద పడేశాడంతే. ఎవరిని అంటే తనను తన వైపును ఉండి కార్యకలాపాల్లో దేవుని విడిచి దుష్క్రియల వైపు మళ్ళిన కోట్ల
కోట్ల దేవదూతలు అందరినీ కూడా దేవుడు ఏం చేశాడు అని అంటే కిందకు పడేశాడు. వాయుమండలంలో ఉన్నారు, సముద్రంలో ఉన్నారు, భూమి మీద ఉన్నారు, అన్ని ప్రదేశాల్లో కూడా, ఆకాశ మండలంలో కూడా వాళ్ళు ఉన్నారనమాట. ఎందుకు అట్లా జరిగింది అని అంటే ఒకసారి కట్టండి సార్, కెమెరా కట్టండి ఒకసారి. ఎందుకు ఎలా జరిగింది అని అంటే దేవునికి వ్యతిరేకత అంచేత.